గారాభముగా అల్లారు ముద్దుగా పెంచుకున్న నాపిల్లలు ఇక రేపటి నుంచి నా ముందు చీకటే కనబడుతుంది కనుక క్రాంతి, పాల్ అని ఇంకెవరిని పిలుస్తాను? అని ఆలోచిస్తున్నప్పుడు నా మనసులో ఒక ఆలోచన వచ్చింది. వీళ్ళు ఎక్కడైతే ఏ గోదావరిలో అయితే మునిగిపోయారో నేను కూడా అదే గోదావరిలోకి వెళ్ళి అదే గోదావరిలో దిగిపోయి సూసైడ్ చేసుకుందామని అనుకున్నానండి. చనిపోదాం అనుకున్నాను. ఎప్పుడైతే నేను కూడా సూసైడ్ చేసి చనిపోదాం అనుకున్నానో ఆ క్షణములోనే దేవుడు నాతో మాట్లాడుతున్నారండి. దేవునికి స్తోత్రం. అందరూ ఒకసారి చేతులు పైకెత్తి చెప్తాం గట్టిగా హల్లెలూయా. ఆ క్షణములోనే.